Welcome to JSM Truth TV. Anakapalli జిల్లా నర్సీపట్నం మండలం నర్సీపట్నంలో బీఎస్పీ సీపీఎం మహిళా సంఘాల ఆధ్వర్యంలో సీపీఎం కాంపౌండ్ దగ్గర నర్సింగ్ హాస్టల్ ముందు రోడ్లో డ్రైనేజ్ ఏర్పాటు చేయాలని, దానికి నర్సింగ్ హాస్టల్లో ఉన్నటువంటి వాటర్ అంతా రోడ్డుపైకి రావడం వల్ల, ఈగలు దోమలు ఉండడం వల్ల ఆ రోడ్డున నడవడానికి చాలా ఇబ్బంది పడుతూ మోకాళ్ళ లోతులో నీరు దాటవలసి వస్తుందని చెప్పడం జరిగింది. ఎన్నిసార్లు చెప్పినా ఆ బిల్డింగ్ యజమాని అయినటువంటి శ్రావణ్ పట్టించుకోవడం లేదని, అధికారులను మేనేజ్ చేయడం వల్ల అక్కడున్నటువంటి ప్రజలు ఇబ్బంది పడుతున్నారని బీఎస్పీ సీపీఎం మహిళా సంఘాలు ఈరోజు రాస్తారోకో ధర్నా చేయడం జరిగింది. అధికారులు వెంటనే స్పందించి అక్కడ హాస్టల్ను ఖాళీ చేయాలని, అలాగే డ్రైనేజీ కాలువను ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేయడం జరిగింది.
హాస్టల్ యజమాని ఎక్కడికి? మున్సిపల్ అధికారులు ఎక్కడ రావాలి? ప్రజా ఆరోగ్యం అంటే అధికారులు లెక్కలేదా? ప్రజా ఆరోగ్యం అంటే అధికారులు లెక్క తొలగించాలి, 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 పట్టించుకోవాలి, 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 పట్టించుకోవాలి. అధికారులు అంటే రావాలి. మున్సిపల్ అధికారులు అంటే సమాధానం చెప్పాలి. మున్సిపల్ అధికారులు వచ్చి సమస్యను పరిష్కారం చేయాలి. మున్సిపల్ అధికారులు వచ్చి సమస్యను పరిష్కారం చేయాలి. ఆమంది వైఖరి, మంది వైఖరి. సమస్యలు అంటే లెక్కలేదా? మాట్లాడు. ఏదైతే ఉందో హాస్టల్ బిల్డింగ్ తాలూకు ఓనర్ శ్రావణ్ గారు ఎవరైతే ఉన్నారో ఆయనకి ఈ ప్రజా సంఘాలు అందరి తరపున కూడా మేము డిమాండ్ చేసేది ఒకటే, రిక్వెస్ట్ అనుకోవద్దు, మీరు డిమాండ్ చేస్తామని చెప్పి మీరు భావించాలి. నువ్వు ఈ రెసిడెన్షియల్ ఏరియాలోని ఇంత బిల్డింగ్ కట్టి బిల్డింగ్లోని 300 మంది 400 మంది పెట్టి నువ్వు హాస్టల్ నడుపుతా ఉన్నావు. కనీసం ఇక్కడ సౌకర్యాలు మున్సిపాలిటీ వారు కానీ ఇక్కడ అధికారులు కానీ ఈ హాస్టల్ నడపడానికి పర్మిషన్ మేము అధికారులు కూడా అడుగుతా ఉన్నాం. కానీ ఇమీడియట్గా ఇప్పుడు హాస్టల్ ఇక్కడ ఖాళీ చేయాలి, వేరొక ప్రత్యామ్నాయం చూడాలి. ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ చాలా అధ్వానంగా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి నడిచెళ్ళే వాళ్ళు కానీ ఇంట్లో ఉన్న వాళ్ళు అందరూ కూడా ఈ డ్రైనేజ్ ఈ 300 400 మంది వాడేటువంటి వాటర్ అంతా కూడా రోడ్డు మీదకి వచ్చి చాలా ఇబ్బందులు పెడతా ఉన్నారు. దీనివల్ల ఇంట్లోకి వెళ్ళడానికి కానీ చాలా ఇబ్బంది పడుతుంది, జ్వరాలు వస్తుంది, సీజన్ వస్తూ ఉంది. అధికారులకి సంవత్సరం పెట్టింది కూడా వీళ్ళందరూ కూడా ఎన్నిసార్లు చెప్పినా సరే మరి ఆ బిల్డింగ్ ఓనర్ దగ్గర మీరు ముడుపులు తీసుకొని కానీ కాలాపం చేస్తున్నారా ఏంటని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఒకటే మీకు ఎంత డబ్బున్నా ఏదున్నా సరే ప్రజా జీవితాలతో ఆడుకోవద్దు మీరు అని చెప్పేసి అధికారులు కానీ ఇక్కడ బిల్డింగ్ ఓనర్ ముఖ్యంగా శ్రావణ్ గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం. శ్రావణ్ గారు, మీరు ఇక్కడ అధికారులు ఎవరు అడిగినా సరే అందరూ కూడా వారం రోజులు అయిపోద్ది, 2 రోజులు అయిపోద్ది, ఇదిగో ఆర్డర్ వచ్చింది అది వచ్చిందని చెప్పేసి సంవత్సరం బట్టి మీరు కాలాపం చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఏంది సీజన్ అవుతుంది, వర్షాలు వస్తుంది, వారం రోజుల్లో కానీ ఈ సమస్య కానీ పరిష్కారం చేయకపోతే ఇక్కడి నుంచి హాస్టల్లో తొలగించే వరకు కూడా ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం వారం రోజుల తర్వాత అని చెప్పేసి ఈ బిల్డింగ్ ఓనర్ ఎవరైతే ఉన్నారో శ్రావణ్ గారికి ముఖ్యంగా హెచ్చరిస్తా ఉన్నాం. అలాగే మున్సిపల్ అధికారులు కూడా మీరు ఆ బిల్డింగ్ ఓనర్ దగ్గర ముడుపులు తీసుకొని అది నజ్జాలు తీసుకొని వచ్చి కంటి తలుపు తుడుపుగా వచ్చి ఏదో చిన్న చిన్న కార్యక్రమం చేసి మీరు వెళ్ళిపోతూ ఉంటున్నారు. ఆ సరైన పద్ధతి కాదు. మీరు కూడా అన్ని ఇమీడియట్ స్పందించి ఇది కానీ సమస్య కానీ పరిష్కారం చేయకపోతే అవసరమైతే మున్సిపల్ ఆఫీస్ అని జర ముట్టించని జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి, ఈ సమస్య పరిష్కారం చేయడానికి ప్రజా సంఘాలు, ఐక్య సంఘాలు కానీ, సిపిఎం కానీ, బీఎస్పీ కానీ, భోజన ఐక్యత కానీ, ఇంకా రకరకాల సంఘాలన్నీ ఉన్నాయి. ఆ సంఘాలన్నింటిలో కూడా ఇది చేసి ఈ కార్యక్రమం విస్తృతం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. మరొకసారి బిల్డింగ్ యజమాని గారు చెప్తా ఉన్నాం, ఇమీడియట్గా ఈ సమస్య పరిష్కారం చేయకపోతే హాస్టల్ నుంచి తొలగించండి. కానీ ప్రజా జీవితాలతో మీరు ఆడుకోకండి. మీరు ఎక్కడో పెద్ద పెద్ద బంగ్లాల్లో ఉంటారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చిన్న చిన్న పిల్లలు, కూలి పని కూడా వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరూ అనారోగ్యానికి గురవుతారు చెప్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తా ఉన్నాం. Thank you.